మహాభారతం యొక్క మొదటి పేరు ఏమిటి? జవాబు జై సంహిత. భారతరత్న అవార్డు పొందిన మొదటి శాస్త్రవేత్త ఎవరు? జవాబు సివి రామన్. ప్రపంచంలో మొట్టమొదటి పుస్తకాన్ని ముద్రించిన దేశం ఏది? జవాబు చైనా. బిఎస్ఎన్ఎల్ యొక్క పూర్తి రూపం ఏమిటి? జవాబు భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్. అజంతా గుహలు ఎక్కడ ఉన్నాయి? జవాబు ఔరంగాబాద్. లింగరాజ్ దేవాలయం ఎక్కడ ఉంది? జవాబు భువనేశ్వర్. ఎక్కడ ప్రపంచ ఆర్థిక వేదిక ప్రధాన కార్యాలయం ఉంది? జవాబు స్విట్జర్లాండ్. అత్యంత పొడవైన తీర ప్రాంతం ఉన్న రాష్ట్రం భారతదేశంలో ఏది? జవాబు గుజరాత్. ఏ గ్రహం అత్యధిక చంద్రులను కలిగి ఉంది? జవాబు శని గ్రహం.